చందు చిన్నితో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి చిన్ని ఇది, కావేరి అత్త బ్రతికే ఉన్నా సరే తను మాత్రం ఉషా టీచర్లో ఎందుకుంటుందో నాకు అర్థం కావటం లేదు, తనైతే మాత్రం అసలు బయటపడటం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని చిన్ని ఇలా అంటూ ఉంటుంది, అప్పుడు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కదా, అప్పుడు అమ్మ గతం కానీ ఏమైనా మర్చిపోయిందేమో, మనం ఒకసారి గుర్తు చేద్దాం, ఒక పని చేద్దాం, మనం నాటకంలాగా ప్రదర్శించి అమ్మ జీవిత చరిత్ర మొత్తం చెప్దామని చెప్పి అంటుంది. అది విని చందు అయితే సరే చిన్ని, నేను అమ్మ నాన్న అందరినీ కూడా అక్కడ కూర్చునేలా చేస్తాను, పీటీ టీచర్ని కూడా పిలుస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చిన్ని అయితే వాళ్ళందరూ వచ్చాక ఇక స్టార్ట్ చేస్తుంది. అనగనగా ఒక పల్లెటూరు, ఆ పల్లెటూరులో ఒక ఆవిడ, ఆ ఆవిడకి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. ఆ అన్నయ్య అంటే ఆ అన్నయ్యకి చెల్లెలంటే చాలా ఇష్టం. అలా తన స్టోరీ అంతా కూడా చిన్ని అయితే మొత్తం చెప్తూ ఉంటుంది. అది విని సత్యం అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక తన చెల్లెళ్ళు గుర్తు చేసుకుని తనైతే ఇంకా చాలా బాధపడతాడు. ఇదంతా విని అక్కడ ఉన్న కావేరి కూడా చాలా బాధపడుతూ కన్నీళ్లు తెచ్చుకుంటూ ఉంటుంది. అలా అయ్యాక ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. కానీ అప్పుడు తను గతం మర్చిపోయింది. వాళ్ళ కూతురు వచ్చి అమ్మ అని పిలిచినా సరే నువ్వెవరు అని అనే స్థాయికి వెళ్ళిపోయింది. అమ్మ నువ్వు నా దగ్గరే ఉన్నావు కదమ్మా, నాకు తెలుసమ్మా అని చెప్పి బొమ్మను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది చిన్ని. ఇదంతా చూసి తట్టుకోలేక అక్కడ ఉన్న ఉషా టీచర్లో ఉన్న కావేరి అయితే చిన్ని అంటూ ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. అరవగానే అక్కడ ఉన్న సరళ, సత్యం వీళ్ళందరూ కూడా చూస్తారు. చూసేసరికి కావేరి అయితే పరిగెత్తుకుంటూ చిన్ని దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, చిన్ని ఇంకెప్పుడు నేను నిన్ను వదులుకోను చిన్ని, చిన్ని నేను నిన్ను ఎప్పటికీ కూడా వదులుకోను, నేను నీకు దగ్గరగానే ఉంటాను, ఎప్పుడు కూడా మనం విడిపోము, కలిసే ఉంటాం చిన్ని అని చెప్పి చిన్నిని దగ్గరకు తీసుకొని ఆదరిస్తూ ఉంటుంది. ఇదంతా చూసి సత్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నిజంగా వాళ్ళ చెల్లెలే వచ్చింది అన్న ఫీలింగ్లో తనైతే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక చిన్నికి వాళ్ళ అమ్మ దగ్గర అవుతుంది. Please subscribe our channel.